ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. చాలా కాలంగా నన్ను ఎంతోమంది అడుగుతున్నటువంటి మూడు ప్రశ్నలకు ఈ వీడియోలో సమాధానాలు తెలుసుకుందాం. ఒకటవ ప్రశ్న, దెయ్యాలు నిజంగా ఉన్నాయా? కొంతమంది దెయ్యం పట్టినట్లుగా ఊగుతూ ఉంటారు దేవాలయాల్లో, దర్గాలు దగ్గర, చర్చుల దగ్గర. నిజంగా మనిషిలోకి దెయ్యం ప్రవేశిస్తుందా? ప్రవేశిస్తే ఏం చెయ్యాలి? ఇక రెండవ ప్రశ్న, పూనకాలు నిజంగా వస్తాయా? కొంతమంది దేవాలయాల్లో, అదేవిధంగా జాతరలు జరిగేటువంటి చోట చేతిలో వేపాకు పట్టుకొని ఆడుతూ ఉంటారు, గంతులు వేస్తూ ఉంటారు, శివాలెత్తిపోతూ ఉంటారు. నిజంగా మానవుల శరీరంలోకి దేవతలు ప్రవేశిస్తారా? దేవుడు వచ్చినట్లు గంతులు వేస్తూ ఉంటారు కదా, నిజంగానే వాళ్లకు దేవుడు ఒంటిపైకి వస్తాడా రాడా? ఇక మూడవ ప్రశ్న, దేవాలయాల దగ్గర జంతు బలులు ఎందుకు ఇస్తారు? నిజంగా పురాణాల్లో, శాస్త్రాల్లో అమ్మవారు జంతు బలి ఇమ్మని కోరిందా కోరలేదా? ఈ మూడు ప్రశ్నలకు ఈ వీడియోలో మనము చక్కటి స్పష్టమైన సమాధానాల్ని తెలుసుకుందాం. మొదటి ప్రశ్న, ఆత్మలు దుష్టశక్తులు అనేవి నిజంగా ఉన్నాయా? ఒకవేళ ఉంటే ఆ దుష్టశక్తులు ఆత్మలు మానవుల శరీరంలోకి ప్రవేశిస్తాయా అంటే ఆత్మలు దుష్టశక్తులు అనేవి నిజంగా ఉన్నాయండి. ఇది నేను చెబుతున్నటువంటి మాట కాదు, మన పురాణాలు మన శాస్త్రాల్లోనే చెప్పారు. భగవద్గీతలో కూడా శ్రీకృష్ణ పరమాత్మ చెబుతాడు, నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః. చావు అనేది మనిషి శరీరానికి మాత్రమే ఉంటుంది, లోపల ఉన్నటువంటి ఆత్మకు చావు లేదు. ఆత్మను నీరు తడుపజాలదు, అగ్ని కాల్చజాలదు, శస్త్రములు చీల్చివేయజాలదు, ఆత్మకు మరణము లేదు. కాబట్టి ఆత్మలు అనేవి ఉన్నాయి. ఈ విషయం గరుడు పురాణంలో కూడా ఉంటుంది, బైబిల్లోనూ ఉంది, ఖురాన్లోనూ ఉంది, అన్ని మత గ్రంథాల్లోనూ ఆత్మలు ఉన్నట్లుగా పెద్దలు చెప్పి ఉన్నారు. ఇక ఆత్మలు మనుషుల శరీరంలో ప్రవేశిస్తాయా అంటే ప్రవేశిస్తాయండి. జాతకరీత్యా తీసుకుంటే ఎవరి జాతకంలో అయితే చంద్రుడు బలహీనంగా ఉన్నాడో, కేతు ప్రభావం ఎక్కువగా ఉంటుందో అటువంటి వాళ్ళ శరీరంలోకి ఆత్మలు అనేవి ప్రవేశించేటువంటి అవకాశం ఉంది అని జ్యోతిష శాస్త్రంలో చెప్పి ఉన్నారు. కాబట్టి కొత్తగా పెళ్లి జరిగినప్పుడు దంపతులు శరీరానికి పసుపు రాసి ఉంటారు కదా, కొత్త దంపతులు బయట తిరగకూడదు ఒంటిగా. అందుకే చూడండి, పెళ్లి కొడుకు చేతికి అమ్మవారి దేవాలయంలో ఉన్నటువంటి ఒక బాకు తెచ్చి దానికి ఒక నిమ్మ పండు కుచ్చి చేతిలో ఇస్తారన్నమాట. ఒక మూడు రోజులో, ఐదు రోజులో, తొమ్మిది రోజులో పూర్వం చేతిలో పట్టుకొని ఉండేవాళ్ళు ఆ కత్తిని. ఎందుకంటే ఎవరైతే కోరికలు తీరకుండా మరణించి ఉంటారో, కొంతమంది అపఘాతముల చేత, యాక్సిడెంట్ల చేత మరణించి ఉంటారు. వాళ్లకు ఈ సాంసారిక కోరికలు అనేవి తీరి ఉండవు. కొంతమంది ఉరిపోసుకొని చనిపోయి ఉంటారు, కొంతమంది చెరువుల్లో బావుల్లో దూకి చనిపోయి ఉంటారు. అటువంటి వాళ్ళ ఆత్మ అనేది ఆయుష్ ముగిసే వరకు పైలోకానికి వెళ్ళదు. చూడండి, భగవంతుడు డెబ్బై సంవత్సరాల వరకు మనకు ఆయుష్ ఇచ్చాడు అనుకోండి. ఆత్మహత్య చేసుకొని యాభై సంవత్సరాలకే చనిపోతే ఇంకా ఇరవై సంవత్సరాలు ఆత్మ అనేది శ్మశానాల్లో చెట్లపైన గుట్లపైన తిరుగుతూ ఉంటుంది. ఎవరైతే ఇలా నూతన వధూవరులు ఉంటారో, ఒంటిగా వెళుతూ ఉంటారో వాళ్ళ శరీరములో చేరి కోరికలను తీర్చుకోవాలని అవి చూస్తాయన్నమాట. కాబట్టి నూతన వధూవరులు కొంతకాలం ఒకరిని విడిచి ఒకరు ఎక్కడికి వెళ్ళకూడదు అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. అంతేకాదు, స్త్రీలు జుట్టు విరబోసుకొని బయట తిరిగినట్లయితే వాళ్ళ శరీరంలోకి ఆత్మలు ప్రవేశించేటువంటి అవకాశం కూడా ఉన్నాయి. అంతేకాదు, పురుషులు కూడా స్నానము చేసి ఎక్కడైనా పొలాల దగ్గర శ్మశానాల్లో ఒంటరిగా పడుకున్నా వాళ్ళ శరీరంలోకి ఆత్మలు కొన్ని సమయాల్లో ప్రవేశించేటువంటి అవకాశం ఉంది. అంతేకాదు, మాంసాహారము శ్మశానాల వైపు, అదేవిధంగా పొలం గట్ల వైపు తీసుకొని వెళితే కూడా ఆత్మలు అక్కడికొచ్చి మానవుల శరీరంలో ప్రవేశిస్తుంది అని మనకు పెద్దలు చెప్తూ ఉంటారు. అందుకే పౌర్ణమి, అమావాస్య ఇటువంటి తిథుల్లో కొంతమంది దర్గాల దగ్గర విపరీతంగా ఊగిపోతూ ఉంటారు. ఆంజనేయ స్వామి వారి దేవాలయం దగ్గర జుట్టు వీరిపోసుకొని గంతులు వేస్తూ ఉంటారు. కాబట్టి ఈ దుష్ట శక్తులు శరీరంలో నుండి వెళ్ళిపోవాలంటే ఎవరైనా మంచి పండితులు, పెద్ద పెద్ద మంత్రవేత్తలు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరకు తీసుకొని వెళ్ళినట్లయితే వాళ్ళు దెయ్యాన్ని వదలగొట్టి తాయెత్తులు కడుతూ ఉంటారు. కాబట్టి ఆత్మలు అనేవి ఉన్నాయి, మానవుల శరీరంలో ప్రవేశిస్తూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కానీ ఈ మధ్యకాలంలో కొంతమంది దెయ్యం పట్టకుండానే దెయ్యం పట్టినట్లు నటిస్తూ ఉంటారు. చర్చిల దగ్గర చూస్తుంటే కొంతమందిని తీసుకుని వచ్చి వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఉంటారు. వాళ్ళు ఊరూరికి అయినా ఎగురుతూ ఉంటారు, గంతులు వేస్తూ ఉంటారు, దెయ్యం పట్టినట్లు అరుస్తూ ఉంటారు. చర్చ్ ఫాదర్ వచ్చి టచ్ అని చెప్పిన తక్షణమే వాళ్ళ కిందకు పడిపోతారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఓహో, ఈయన దగ్గర ఏదో అతీత శక్తులు ఉందని చెప్పి దశమ భాగాలు ఇచ్చి ఆ ఫాదర్కి నమస్కారం చేసుకొని ఆయన శిష్యులుగా వాళ్ళ మతంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. చర్చిలో మాత్రమే కాదు, హిందువుల దేవాలయాల్లో కూడా కొన్ని చోట్ల ఇటువంటి వ్యాపారాలు జరుగుతూ ఉన్నాయండి. ఆదిపరాశక్తి దేవాలయము, కాళికాదేవి దేవాలయము, ప్రత్యంగిర దేవాలయంలో అక్కడ ఉన్నటువంటి పూజారులే కొంతమందికి డబ్బులు ఇచ్చి మీరు అరుస్తూ గంతులు పెడుతూ ఉండండి, మేము వేపాకు తీసుకుని వచ్చి సామ్రాణి పొగవేసి ఒక మంత్రం చదువుతాం, అప్పుడు మీరు సైలెంట్ అయిపోండి అని ముందుగానే డబ్బులు ఇచ్చి వాళ్ళని ఏర్పాటు చేస్తారు. అక్కడికి వెళ్ళినటువంటి భక్తులు ఓహో, ఈయన దగ్గర అతీత శక్తులు ఉన్నాయని చెప్పి వాళ్లకు డబ్బులు ఇచ్చి వాళ్ళ కాళ్లకు నమస్కారం చేసుకొని వాళ్ళు అడిగినంతవంటి డబ్బులంతా కూడా ఇస్తూ ఉంటారు. ఇటువంటివే దర్గాల్లో కూడా జరుగుతూ ఉంటాయి. కొంతమంది ముల్లాలు కొంతమందికి డబ్బులు ఇచ్చి అలా గంతులు వేస్తూ ఉండండి అని వ్యాపారాలు చేస్తూ ఉన్నారు. కానీ కొంతమందికి మాత్రమే దెయ్యము అనేది పడుతుంది, అందరికీ దెయ్యం పట్టదు. మనం కాస్త ఆచితూచి ఇటువంటి వాళ్ళ దగ్గర జాగ్రత్తగా ఉండాలి, డబ్బులు పోగొట్టుకోకూడదు. ఇక రెండవ ప్రశ్న, మానవుల శరీరంలోకి దేవతలు ప్రవేశిస్తారా? జాతరల్లో దేవాలయాల్లో చూస్తూ ఉంటే వేపాకు తీసుకొని కొంతమంది ఆడుతూ ఉంటారు, నేనే దేవుణ్ణి అని చెప్పి. ఉదాహరణకు ఎర్రవరంలో ఎంతోమంది మా శరీరంలోకి బాల ఉగ్ర నరసింహస్వామి వచ్చాడని చెప్పి అరుస్తూ ఉంటారు. అదేవిధంగా బెజవాడ కనకదుర్గమ్మ దేవాలయంలో, కొన్ని దేవాలయాల్లో మేము వాక్కులు చెబుతాము అని గంతులు వేస్తూ ఉంటారు. పూనకాలు రావడము, మానవుల శరీరంలోకి దేవతా శక్తులు ప్రవేశించడం నిజమేనా అంటే నిజమేనండి. పూర్వకాలం నుండి ఈ గ్రామ దేవతలు అనేటువంటి దేవతలు మానవుల శరీరంలోకి వచ్చి ఆ గ్రామం గురించి ఏమైనా విశేషాలు ఉంటే, ఆ గ్రామానికి ఏదైనా కీడు జరగబోతూ ఉంటే గ్రామ పెద్దలకు చెప్పి మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటారు. దేవతా శక్తులు మానవుల శరీరంలో ఒక్క నిమిషం రెండు నిమిషాల కంటే ఎక్కువగా ఉండరండి. ఎవరైతే భక్తి శ్రద్ధలతో భగవంతుణ్ణి పూజిస్తూ ఉంటారో, కల్లా కపటం తెలియకుండా, ఒకరికి అన్యాయం చేయకుండా, చెడు అలవాట్లు లేకుండా ఎవరైతే స్త్రీలు ఉంటారో అటువంటి వాళ్ళ శరీరంలోకి దేవతా శక్తులు ప్రవేశించి వాళ్ళు చెప్పాల్సింది చెప్పి వెళ్ళిపోతూ ఉంటారు. కొంతమంది పూజారుల శరీరంలో కూడా ఈ దేవతా శక్తులు ప్రవేశించి ఏది చెప్పాలనుకుంటున్నారో అవి చెప్పి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ కొంతమంది మాత్రము డబ్బుల కోసము ఎక్కువగా గంతులు వేస్తూ ఉంటారు. ఇప్పుడు ఎర్రవరంలో చూసుకున్నట్లయితే బాల ఉగ్ర నరసింహస్వామి వెలిశాడు అని ఒక పిల్లవాడి శరీరంలో వచ్చి స్వామివారు చెప్పి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఎంతోమంది మాలో వచ్చాడు నరసింహస్వామి, అతడు అబద్ధం మాకొచ్చాడు, ఇంకొక ఆవిడ లేదు ముందుగా నాకే వచ్చాడు అని కొట్లాడుకుంటూ ఉన్నారు. అక్కడ వాక్కులు చెప్తామని ప్రజల దగ్గర డబ్బులు తీసుకుంటూ ఉన్నారు. ఇదంతా కూడా ఒక వ్యాపారంలా అయిపోయింది. ఇక్కడ మీరు బాగా అర్థం చేసుకోవాలి, దేవతా శక్తులు అందరి శరీరంలోకి ప్రవేశించవు. ఒక మనిషి బైక్ మీద స్లోగా వెళుతున్నాడు అనుకోండి, బండి బాగానే వెళుతూ ఉంటుంది. అదే నలుగురు ఒక బండి మీద కూర్చొని ఫాస్ట్గా ఒక తొంభైలో వెళ్ళారనుకోండి, ఆ బండి అనేది ఊగుతూ ఉంటుంది. అదేవిధంగా మనం ఒక చోట నిలుచుకొని ఉంటే ప్రశాంతంగా ఉంటాం. అదే ఒక పెద్ద సౌండ్ బాక్స్ పెట్టేసి ఒక మంచి ఊపున్న డీజే సాంగ్ పెట్టేశారనుకోండి, వాళ్లకు తెలియకుండా వాళ్ళ కాలు చేయి వాళ్లే ఆడిస్తూ ఉంటారు, శరీరంలో కదలిక అనేది వస్తుంది. అదేవిధంగా జాతరలో కూడా చూడండి, సాంబ్రాణి పొగ వేసేసి వేపాకులతో ఇలా తిప్పుతూ ఉంటారు, డప్పులు కొడుతూ ఉంటారు, భయంకరమైన శబ్దం వస్తూ ఉంటే ఎవరికైతే ఈ మైండ్ సెట్ అనేది వీక్గా ఉంటుందో వాళ్ళు తొందరగా యాక్టివేట్ అయిపోయి ట్రాన్స్లోకి వెళ్ళిపోయి గంతులు వేసేస్తూ ఉంటారు. గంతులు వేసినప్పుడు వాళ్ళ ముఖానికి నీళ్లు కొట్టేసి అమ్మవారు వచ్చేసింది అని మొక్కుతూ ఉంటే ఇక వాళ్ళు వెంటనే రెచ్చిపోతారు. వాళ్ళకు ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవం దక్కుతోంది కదా. గ్రామ పెద్దలందరూ వచ్చి మొక్కేసరికి వాళ్లకు ఇంకా ఎమోషన్ పెరిగిపోయి, బాలా నేను చెప్పింది వినరా, ఈ దేవాలయం ఇంకా పెద్దగా కట్టించరా, మీ గ్రామం బాగుంటుంది, వెంటనే నాకు జాతరలు చేయండి, వానలు పడతాయని చెప్పి వాళ్ళు ఏదో వాళ్ళ నోటికి వచ్చిందంతా కూడా చెప్పేస్తూ ఉంటారు. మరి కొంతమంది ఏది చెప్పకుండా ఎగురుతూ ఎగురుతూ పొరలాడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా నిజంగా దేవుడు ఒంటి మీదకి వచ్చినట్లు కాదండి, ఇదంతా కూడా భ్రమ. చూడండి, చిన్నపిల్లలకు కూడా డప్పులు కొడుతూ ఉంటే వాళ్ళ దగ్గర సాంబ్రాణి పొగ వేస్తూ ఉంటే వాళ్ళు కూడా గెంతులు వేస్తూ ఉంటారు. ఇదంతా కూడా దేవతా శక్తులు అని మనం నమ్మకూడదు. మీరు ఒకసారి ఆలోచించండి, సరస్వతీదేవి ఎవరి శరీరంలోకైనా వస్తుందా? రాదు. లక్ష్మీదేవి వస్తుందా? రాదు. వెంకటేశ్వర స్వామి ఒంటి మీదకి వస్తాడా? రాడు. రాముడు, కృష్ణుడు, పరమేశ్వరుడు, ఆంజనేయ స్వామి ఇటువంటి సాత్విక దేవతలు ఎవ్వరూ కూడా ఒంటి మీదకు రారు. దుర్గాదేవి, ప్రత్యంగిరాదేవి, కాళికాదేవి, గంగమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి, పోచమ్మ తల్లి ఇటువంటి వాళ్ళు మాత్రమే శరీరంలోకి వస్తారన్నమాట. తామసిక దేవతలు అంటారు. సాత్విక దేవతలు ఎవరు కూడా ఒంట్లోకి రారు. వీళ్ళు గ్రామ దేవతలు. గ్రామం గురించి ఏవైనా తెలియజేయాలంటే మాత్రమే మానవులు శరీరంలోకి వచ్చి చెప్పి వెళ్ళిపోతూ ఉంటారు. వెంటనే వాళ్ళ దగ్గరకు వెళ్ళి వాళ్ళని దేవుళ్ళుగా భావించి వాళ్లకు డబ్బులు ఇచ్చి వాళ్ళ పాదాల మీద పడి దండం పెట్టవలసినటువంటి అవసరం లేదు. ఆ గర్భాలయంలో ఉన్నటువంటి దేవతలకు నమస్కారం చేసుకొని మనము అక్కడ ఎవరైనా పేదవాళ్లకు సహాయం చేస్తే సరిపోతుంది. అంతేగాని పూనకాలు వచ్చినటువంటి వాళ్ళనే దేవుళ్ళుగా భావించవలసినటువంటి అవసరం లేదు. ఆ పూనకాలు వచ్చినప్పుడు వాళ్ళను వాళ్ళు మర్చిపోతూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తూ ఉంటారో వాళ్ళకే తెలియదు. కొరడాలతో కొట్టుకుంటూ ఉంటారు, కొంతమంది కత్తులతో పొడుచుకుంటూ ఉంటారు, కొంతమంది వేలుని ఇటుపక్క కుచ్చుకొని ఇటుపక్క తీసేస్తూ ఉంటారు. కాబట్టి అప్పుడు వాళ్ళ శరీరము అనేది వాళ్ళ స్వాధీనంలో ఉండదు, వాళ్ళు ట్రాన్స్లోకి వెళ్ళిపోయి ఉంటారు. కానీ కొన్నిసార్లు పూనకాలు అనేవి వస్తాయి, మనము నమ్మవచ్చును. ఇక మూడవ ప్రశ్న, దేవాలయాల దగ్గర జంతు బలులు ఎందుకు ఇస్తారు? జంతు బలులు ఎక్కడిస్తారండి? వెంకటేశ్వర స్వామి దేవాలయం దగ్గర ఇస్తారా? ఇవ్వరు. పార్వతీ పరమేశ్వరుల దేవాలయం దగ్గర ఇస్తారా? ఇవ్వరు. గణపతి దేవాలయం దగ్గర, హనుమంతుడి దేవాలయం దగ్గర, రామాలయం దగ్గర ఎక్కడా జంతు బలులు ఇవ్వరు. ఎక్కడైతే కాళికాదేవి దేవాలయం ఉంటుందో, పోచమ్మ, ఎల్లమ్మ, దుర్గమ్మ, కాటేరమ్మ ఇటువంటి దేవాలయాల దగ్గర మాత్రమే కోళ్ళు, గొర్రెలు కోసి బలి ఇస్తూ ఉంటారు గ్రామ దేవతలకు. ఇక్కడ మనకు వెంటనే ఒక అనుమానం వచ్చేస్తుంది, అమ్మవారికి మనం అందరము బిడ్డలమే కదా, మూగజీవాలు కూడా బిడ్డలే కదా, వాటిని కోసి ఆ రక్తాన్ని అమ్మవారికి మనం ఎందుకు ఇవ్వాలి? రక్తము మాంసము అమ్మవారు తింటుందా అంటే ఇక్కడ ఒకటి మనం బాగా గుర్తుపెట్టుకోవాలండి, అక్కడ ఇస్తున్నటువంటి బలి అమ్మవారికి కాదు. ఊరి అవతల ఉన్నటువంటి దుష్ట శక్తులు, భూతప్రేత పిశాచాలు గ్రామంలోకి రావాలని ప్రయత్నించినప్పుడు అమ్మవారు అడ్డుకుంటుందన్నమాట.
ఇప్పుడు ఈ భూత ప్రేత పిశాచాలు, అమ్మా మేము కూడా నీ బిడ్డలమే కదా, మాకు రక్తదాహము. ఎందుకంటే భూత ప్రేత పిశాచాలు మనలాగా పాయసము, ఒబ్బట్లు, పులిహోర, దధ్యోజనము తినవు కదా. పులికి మనము పులిహోర, దధ్యోజనము, చిత్రాన్నము, చక్కెర పొంగలి పెడితే తింటుందా? దానికి మాంసాహారమే ప్రీతి. అదేవిధంగా ఈ దుష్ట శక్తులు మాకు రక్తదాహము అన్నప్పుడు మీరు మానవులకు ఎటువంటి హాని చేయకండి. జాతరలో దున్నపోతుల్ని, గొర్రెల్ని నరికి ఆ రక్తాన్ని ఇక్కడ సమర్పిస్తారు. వాటిని మీరు స్వీకరించి ప్రజలకు ఎటువంటి హాని చేయకుండా వెళ్ళిపోండి అని అమ్మవారు ఈ యొక్క భూతగణాలకు, ప్రేతగణాలకు మాట ఇచ్చింది. కాబట్టి ఆ రక్తాన్ని భూతగణాలు, ప్రేతగణాలు స్వీకరించి గ్రామంలో ఉన్నటువంటి మానవులకు ఎటువంటి కీడు చేయకుండా వెళ్ళిపోతాయి. కాబట్టి ఈ బలులు అనేవి పూర్వకాలం నుండి వస్తుంది ఆచారంగా అని మా గురువు గారు చెప్పారు. ఇంకొక విషయం ఏమంటే పూర్వకాలంలో అడవి మనుషులు అని ఉండేవాళ్ళండి. వాళ్ళు ఈ గణపతిని, సుబ్రహ్మణ్య స్వామిని, వెంకటేశ్వర స్వామిని, రాముణ్ణి పూజించేటువంటి వాళ్ళు కాదు. వాళ్ళు ఎల్లమ్మను, పోచమ్మను, దుర్గమ్మను, ఈ కాళికాదేవిని అడవుల్లో పూజించేటువంటి వాళ్ళు. అడవి మనుషులు ఏం తింటారండి? మామూలుగా అడవి మనుషులు మనలాగా ఈ ఆధునిక కాలంలో చేసే వంటలు చేసుకొని తినలేరు కదా. వాళ్ళు మాంసాహార ప్రియులు. వాళ్ళు కోడినో, గొర్రెనో, జింకలనో తినేటువంటి వాళ్ళు. వాళ్ళు తినేటువంటి ఆహారాన్ని అమ్మవారికి ప్రసాదంగా ముందు సమర్పించి ఆ తర్వాత దాన్ని వాళ్ళు వండుకొని తినేటువంటి వాళ్ళు. ఈ ఆచారం రాను రాను గ్రామాల్లో కూడా వ్యాపించి కొంతమంది రైతులు, కొంతమంది కార్మికులు అమ్మవారి దేవాలయం దగ్గర బలి ఇచ్చి అమ్మవారికి చక్కగా ఆ మాంసాన్ని వీళ్ళే భుజించేటువంటి వాళ్ళు. ఇది ఒక సాంప్రదాయంగా వస్తుంది. కాబట్టి అమ్మవారు ఎప్పుడూ కూడా మాంసాహారము, రక్తము ఇవంతా కూడా స్వీకరించదు. ఇవన్నీ కూడా మనం పెట్టుకున్నటువంటి నియమాలే కానీ దేవతలు మనం భక్తి శ్రద్ధలతో ఏమిచ్చినా స్వీకరిస్తారు. కాబట్టి ఈ మూడు ప్రశ్నలకు మీకు చక్కటి సమాధానాలు దొరికాయనే భావిస్తూ ఉన్నాను. రేపు ఇంకొక వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.